తమిళ్ హీరోస్కి మన తెలుగులో కూడా మంచి ఫాలోయింగ్ ఉంటుంది. అలా తెలుగులో మంచి క్రేజ్ తెచ్చుకున్న Hero Dhanush. చాలా కాలం వరకు రజనీకాంత్ గారి అల్లుడుగా సుపరిచితమైన ధనుష్ రఘువరన్ బీటెక్తో తెలుగులో కూడా సూపర్ హిట్ అందుకొని ఇక్కడ కూడా మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. ఆ తర్వాత తను తమిళ్లో చేసిన ప్రతి సినిమా కూడా మన తెలుగులో డబ్ అవుతూనే ఉంటుంది. రీసెంట్గా సార్ మూవీతో అలరించారు ధనుష్. అయితే ధనుష్ తమ కొడుకు అంటూ ఒక వృద్ధ దంపతులు న్యాయస్థానాన్ని ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ధనుష్ తమ మూడవ కొడుకు అంటూ ఆధారాలతో కోర్టుకు చెప్పడంతో సుదీర్ఘమైన విచారణ జరిగింది. మదురైలోని ఒక పల్లెటూరికి చెందిన కదిరేషన్, మీనాక్షి దంపతులు ఈ పోరాటం చేశారు. కొన్ని రోజుల క్రిందటే పుట్టుమచ్చతో అలాగే వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేసినవన్నీ నకిలీ పత్రాలను తేలడంతో అసలు నిజం బయటకొచ్చింది. ధనుష్ వాళ్ళ అబ్బాయి కాదని కోర్టు వెల్లడించడంతో ఆ స్టోరీ అక్కడితో ముగిసింది. తీర్పు వచ్చిన కొన్ని రోజులకే కోర్టులు మెట్లెక్కిన కదిరేషన్ మరణించారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారట. మార్చ్ ఫోర్టీన్త్న తీర్పు రావటం, ఏప్రిల్ ఫోర్టీన్త్న కదిరేషన్ మరణించడంతో ఇప్పుడు కదిరేషన్ మరణ వార్త నెట్టింట్లో వైరల్ అవుతోంది.